మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు మరి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి పొందుకోవడానికి ముందు మరి సేవకులందరి కోసం ప్రార్థన చేయండి. అత్యంత ముఖ్యంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసులో మనకి న్యాయం జరిగినట్లు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనంలో చూద్దాం చూడండి. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు ఏ మనుషుల భయము చేతైతే ఉన్నావో, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మరి సేవకులుగా, విశ్వాసులుగా దేవుని యందు భక్తి చేస్తున్నటువంటి ప్రతి బిడ్డల్లో కూడా ఒక భయం అనేది మరి కలిగి ఉన్నదండి. ఎందుకంటే మరి మనకి వస్తున్నటువంటి పోరాటాలు కావచ్చు, భయంకరమైనటువంటి వ్యతిరేకతలు కావచ్చు, మరి భయంకరమైనటువంటి ఆటుపోటులను బట్టి కావచ్చు, మరి సేవకులు ఆ హతసాక్షులు అవ్వటాన్ని బట్టి, మరి ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు, కుటుంబ సమస్యలు, రకరకాలైనటువంటి మరి పరిస్థితులను బట్టి మనము భయపడుతూ ఉన్నాం. నీవు ఏ మనుషులను బట్టి భయపడుచున్నావో ఆ మనుషుల చేతికి నీవిక అప్పగింపబడవంట. మనము మన కుటుంబంలో ఎవరైనా ఆయా రకాల వ్యసనాలకి బానిసలైనటువంటి వారు ఉన్నారనుకో, వారిని బట్టి ఏమవుతాం, ఎక్కడ వీరు మరి డ్రింక్ చేసి వచ్చి లేదా ఏదో ఒక అల్లరి చేస్తారనో, లేదా కుటుంబాన్ని పరువు తీస్తారనో, ధన నష్టం చేస్తారనో ఏదో ఒక భయం అనేది మన కుటుంబంలో ఉంటుంది. అల్లరి చేసేటటువంటి మూకలను బట్టి ఒక కుటుంబమే కాదు, సంఘమైన, సమాజమైన, రాష్ట్రమైన, దేశమైన ఈ యొక్క మరి అల్లరి చేసేటటువంటి, లేదా మన పరువుకు నష్టం కలిగించేటటువంటి, లేదా మనకు నింద తీసుకువచ్చేటటువంటి ఏ మనుష్యుని అయితే అపవాది ఉపయోగించుకొని వారి బలహీనతలను బట్టి మనల్ని భయపెడుతున్నాడో ఆ మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు. అది రాష్ట్రమైన, దేశమైన, మరి ఆ భయంకరమైనటువంటి ఉగ్రవాద దాడులు ఇప్పుడు భారతదేశం మీద కావచ్చు, ఆయా దేశాల మీద ఈ ఉగ్రవాద దాడిని బట్టి ప్రజలు వణికిపోతూ ఉంటారు, అధికారులు వణికిపోతూ ఉంటారు. మరి ఆ మనుషుల చేతికి దుష్టత్వం అనేటటువంటి మరి భయంకరమైనటువంటి పోరాటాలతో ఎవరైతే నింపబడి ఉన్నారో, ఈ దుష్టత్వం చేత నింపబడినటువంటి ఏ మనుషుల చేతికి మనము అప్పగింపబడము. దేవుని చేతిలో భద్రంగా, దేవుని కాపుదల్లో మనము క్షేమంగా ఉంటామని ప్రభు ఈ రోజు మనతోటి వాగ్దానం చేస్తూ ఉండగా, సేవకులైన, విశ్వాసులైన, మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి దేవుడు అనుగ్రహి ప్రతి సేవకునికి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము, నీవు భయపడు మనుషుల చేతికి అప్పగింపబడవు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు మనం చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటామండి. వీరి వలన ఏ నింద వస్తుందో, ఏ అపనింద వస్తుందో, లేకపోతే ఏ పోరాటం వస్తుందో, ఏ అల్లరి చేస్తారో, ఏమంటారో, ఏ ఏ విధమైనటువంటి మరి భయంకరమైనటువంటి సమస్యలు తీసుకొస్తారో అని ఎన్నో రకాల భయాలు ఉంటాయి. మన మీద పోరాటం అపవాది జరిగిస్తూ ఉంటుంది. మరి అట్టి మనుషుల చేతికి నిన్ను అప్పచెప్పనని దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా మనుష్యుల అయ్యా ఎంతో మంది యెజెబెలులు, ఆహాబులు సంఘాలలో పనిచేస్తున్నారయ్యా. అట్టి దుష్టాత్మలను బంధిస్తున్నాం యేసునామంలో. కుటుంబాలలో తండ్రి ఎన్నో రకాలైనటువంటి వ్యతిరేకలతో వ్యతిరేకతలతో ప్రభా కుటుంబాలు తండ్రి నలిగిపోతున్నాయి. మనుషుల యొక్క బలహీనతలను ఉపయోగించి అపవాది కుటుంబాల్లో అల్లరి చేసే దెయ్యాల్ని బంధిస్తున్నాం యేసునామంలో ప్రభా. సహాయం దయచేయండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీరు దీవించండి ప్రభా. సేవకులను ఆశీర్వదించండి, స్టూడెంట్స్ ని మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ ఉదయకాల సమయమందు ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారంటే బిడ్డలందరినీ దీవించండి ప్రభా. విడిపోయిన కుటుంబాలను కోర్టు కేసుల నుంచి నాయన విడిపించండి. అత్యంత ముఖ్యంగా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. అప్పుల భారాల నుంచి విడిపించండి నాయన. ఆయా ఉద్యోగాలకు వెళుతున్నటువంటి బిడ్డల యొక్క ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీరు ప్రతి బిడ్డ చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఎండ తీవ్రత మా మీద లేకుండా సహాయం దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.